మనకైతే కొత్తగా ఎలైట్ పాస్ అయితే రావడం జరిగింది. అండ్ అలాగే వీక్ వన్ మిషన్స్ కూడా ఓపెన్ అయితే అయిపోయాయి అనమాట. చూసుకోవచ్చు, థర్టీ వన్ డేస్ అయితే ఉంటుంది. సో ఇది ఎలా Complete చేయాలి అనేది ఒక డీటెయిల్ మాత్రం చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకైతే open the arsenal arsenal five times అని మనకైతే మనకైతే ఆల్రెడీ మీకు కీ బాక్స్ అని తెలిసే ఉంటుంది మ్యాక్సిమం. సో అది ఓపెన్ చేయాలన్నమాట. ఒక ఫైవ్ టైమ్స్ ఓపెన్ చేస్తే మనకైతే ఇది ఫస్ట్ అయితే అయిపోతుంది అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ చూసుకుంటే మనకైతే టెన్ మ్యాచెస్ మన ఫ్రెండ్స్తో అయితే ఆడాలన్నమాట. ఇది సెకండ్ది Complete అవుతుంది. And play the game for three hundred minutes మీరు గేమ్ ఆడితే మీకైతే ఇది కూడా Complete అవుతుంది, మూడోది కూడా. కానీ నాలుగోది వచ్చేసరికి మనకైతే spin thirty times lucky royale. ఇక్కడ మనకు లక్కీ రాయల్ అయితే ఉంది కదా, లక్కీ రాయల్ మనం అయితే ఒక థర్టీ టైమ్స్ అనేవి స్పిన్ చేసాం అనుకోండి, మన గోల్డ్ రాయల్ మీ దగ్గర ఆల్రెడీ ఉంటే ఉంటుంది. సో స్పిన్ చేయండి. థర్టీ టైమ్స్ అంటే స్పిన్ అయిపోయి ఉంటుంది. నాది ఇప్పుడు Complete అయితే అయిపోయి ఉంటుంది, త్రీ టైమ్స్ చేశాను కాబట్టి. సో మిషన్స్లోకి వెళ్ళి మనం అయితే క్లైమ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ టైప్లో మనం అయితే క్లైమ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఏంటంటే మనకైతే సిఎస్ మోడ్లో మనం ట్వంటీ మ్యాచెస్ అయితే Complete చేయాలి. అలాగే సిఎస్ మోడ్లో ఫైవ్ థౌజండ్ డ్యామేజ్ అయితే కొట్టాలన్నమాట. ఒకే మ్యాచ్లో కొట్టచ్చు, లేకపోతే కలిపి కూడా కొట్టచ్చు. చూద్దాం, మీరు ట్రై చేస్తున్నాడు మీకు అయితే Complete అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇదనమాట the first week ఇది. సెకండ్ వీక్ ఇది మళ్ళీ ఏం చేయని వీడియో ట్రై చేస్తాను. సో ఒకసారి చెక్ చేసుకోండి, మీకు నచ్చితేనే ఇది తీసుకోండి, లేకపోతే లేదనమాట. సో నేను ఎక్కువైతే చెప్పాను. సో గైస్, మీకు అయితే వీడియో అర్థమైంది అనుకున్నాను. ఓకేనా, వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం ఫ్రెండ్స్. అంటే నేను కీప్ వాచింగ్ స్మైలింగ్ అండ్ జై హింద్, జై భారత్ గైస్.